హాయ్ బ్రో, నా పేరు రమేష్, తెలుసు కదా మీకు, ఇంతకుముందే చెప్పున్నాను. ఇది తిరుమల కొండపైన మా కౌస్తుభం గెస్ట్ హౌస్లో వినాయక పూజ. ఇదంతా ఈ డెకరేషన్ నేనే చేశాను. నైట్ నైటే 3 అవర్స్ పట్టింది నాకు ఈ డెకరేషన్ చేయడానికి. ఒక్కనే ఎవరు సపోర్ట్ లేకుండా ఒక్కనే చేసుకున్నాను. నాది నైట్ డ్యూటీ కాబట్టి నేను ఒక్కనే చేయాల్సి వచ్చింది. పొగులంటే అందరూ సపోర్ట్ ఉండేవాళ్ళు, చేసిండేవాళ్ళు, అందరూ నలుగురు కలుసుకొని. ఒక్కనే కాబట్టి నాకు 3 అవర్స్ పట్టింది. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు?
ఇక్కడ ఎలా లాకర్లు ఉన్నాయండి?
వేస్ట్ అయిందని మళ్ళీ కొన్నారు. అక్కడ చీరలు
ఇంటికి వెళ్ళకుండా బయటకు వెళ్ళిపోతే డబ్బులు ఇచ్చేసి వెళ్ళొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఉండదు మా వినాయకుడు, మా స్వామి ఎలా ఉన్నాడు, చాలా అద్భుతంగా ఉన్నాడు కదా, బాగున్నాడు. నేచురల్గా, కలర్స్ లేకుండా నేచురల్గా చాలా బాగున్నాడు. ఈ డెకరేషన్ అంతా చేయడానికి నాకు 3 అవర్స్ పట్టింది. ఏదో నా ఒక్కనే నాకు చాలా తృప్తి, సంతోషం కలిగింది. ఇంత బాగా వచ్చినందుకు, బాగా చేసుకున్నాను నాకు అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? చాలా బాగుంది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది తిరుమల కొండపైన కౌస్తుభం గెస్ట్ హౌస్. నేను ఎలక్ట్రీషియన్ అండి. ఇక్కడ నా నైట్ డ్యూటీలో నేను చేసిన డెకరేషను, ఈ టెంట్ వేసి చూడండి, సీరియస్ సెట్లు, బెడ్షీట్లతో, దేవస్థానం బెడ్షీట్లతో టెంట్ వేసి అంత తోరణాలు, మామిడాకులు, సీరియస్ సెట్లు అంతా డెకరేషన్ చేశాను చూడండి. ఈ సార్ మాకు సూపర్ టెంట్, కౌస్తుభం గెస్ట్ హౌస్కి సూపర్ టెంట్ సార్ ఈయన. చూడు, దైవభక్తి చాలా ఎక్కువ, నిత్యం దీపారాధన చేసి పూజ చేసి దండం పెట్టుకుంటూ ఉంటారు. చాలా మంచోడు మా సారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరూ మా వినాయకుడికి దండం పెట్టుకోండి, కోరుకోండి, మొక్కులు తీరుతాయి. Okay bye.